హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సమ్మర్లో మాకైతే వర్షం అయితే పడుతుంది. అంటే మొన్న నైట్ పడింది, మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం అలా పడుతుంది చిన్నవి. సమ్మర్లో ఇలాగ వర్షం పడితే సూపర్గా ఉంటుందండి. ఇంకా మా పత్తి మందారం అయితే ఎవరైనా గార్డెన్ అదే వేసుకోవాలి, ఎవరైనా అదే గార్డెన్ పెంచిన వాళ్ళకి ఒక పత్తి మందారం లేకపోతే ఒక పత్తి మందారం కొనుక్కోండి, చాలా బాగున్నాయండి పువ్వులు. అలాగే మందారము ఇలా గుత్తు గుత్తులు మొగ్గలు రావడం నాకు ఏ మందారంకి అలాగా తెలీదు. చూడండి అన్నీ ఇలాగ వస్తాయి, కాకపోతే దీనికి ఒకే దగ్గర అలా గుత్తులు వస్తూ ఉంటాయండి. చూడండి ఎంత బాగుంటాయో పత్తి మందారం అయితే చాలా బాగా వస్తున్నాయండి. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయి. ఇంకా అక్కడ ఒకటి ఉన్నాయి. మొత్తం ఎన్నంటే ఈరోజు ఒకటి రెండు ఐదు పూలు పూస్తాయండి. చూడండి రోజు అలాగే ఎంత బాగా పోస్తుందంటే చాలా బాగా పోస్తుందండి. అది పత్తి మందారం అనేసి అడిగితే నర్సరీలో ఇస్తారు. సో పత్తి మందారం ఏంటంటే కలరు ఫస్ట్ అయితే వైట్ అండి, తర్వాత పింక్లా మారుతుంది, లైట్ పింక్ డార్క్ పింక్ అలా మారుతుంది. చాలా బాగుంటుందండి. ఆ లైట్ పింక్లోకి వచ్చేటప్పుడు ఫోటోకి పెడితే అమ్మవారికి అసలు చూడాలనిపిస్తుందండి, ఎంత అందంగా కనిపిస్తుంది అంటే చాలా బాగుంటుంది ఈ ఫ్లవరు. ఇంకా అలా అలా డార్క్ పింక్గా అయిపోద్ది. ఇది పత్తి మందారం ఊసరవెల్లి కలర్లో మారుతాయండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇవైతే శంకు పూలు చాలా పూస్తాయి, ఎన్ని పూస్తాయో చూడండి, చాలా ఎక్కువ పూస్తాయి. ఇది కూడా అలాగే పూస్తుంది. ఈ ప్లాంట్ వచ్చి ఏంటంటే మొరంలాగా ఉంటుంది, ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఎలా అంటే అది ఇది ఎప్పుడూ పోయేదండి, అప్పుడప్పుడు మంత్లీ అంటే ఎప్పుడు వస్తాయో తెలీదు. మొక్కలు వచ్చాయి అంటే మొత్తం ఫుల్గా వచ్చేస్తాయి, చెట్టు నింపుగా వస్తాయండి, ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. నిన్నైతే ఇంకా ఫుల్గా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం వడిలిపోయాయి కదా, సో అలాగే ఇదైపోయి ఇంకా చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే ఫుల్గా వస్తాయి, మొక్క మొత్తం వస్తాయి, కింద నుంచి పై వరకు ఫుల్గా ఉంటాయి. అలాగే మా మందారం ఇది కూడా చాలా బాగా పూస్తుంది, మంచి కలరు. అంటే సమ్మర్లో కూడా ఇలా పువ్వులు పూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. సమ్మర్లో ఏ పువ్వులు లేకపోతే మనకి అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు, కొంచెం దేనిలా అనిపిస్తుంది. ఇది వచ్చి నేను మొక్కలకు వేద్దామనేసి తెచ్చాను. నిన్న వర్షంకి ఎగ్స్ అట్టు ఉంటుంది కదా, అది కూడా తడిసిపోతే ఇంకా పైకి తెచ్చిస్తాను. ఇది ఒక మందారం. ఇది నేనైతే చిన్న కొమ్మ పెట్టుకున్నాను, పువ్వులు అయితే పోస్తున్నాయండి. మా గులాబీలు పుయ్యాలా వద్దని ఆలోచిస్తున్నాయి, మరి ఇప్పుడు పోస్తాయో తెలీదు.
ఇంకా మీకు అటు చూపిస్తా. ఇంకా అవునటి చూడండి, ఇది కూడా నేను కొమ్మే నాటుకున్నాను. చాలా బాగా పూస్తాయండి. ప్రతిదీ మనము మొక్కలు నర్సరీకి వెళ్ళి కొనడం వేస్ట్, కానీ కొమ్మలు దొరికితే కొమ్మలు తెచ్చుకొని కూడా పెట్టుకుంటే వస్తే వచ్చాయి, లేకపోతే లేదండి. ట్రై చేయండి, చాలా బాగా పూస్తున్నాయి ఇవి కూడా. అమ్మో ఈ మొక్క చూడండి, ఏకంగా మొన్న వర్షానికైతే అటు వెళ్ళిపోయింది మొత్తము. అసలు వర్షంకైతే అన్ని మొక్కలు ఎలా అయిపోయింటే కొంచెం పడిపోయి కొన్ని కొన్ని. చూడండి, ఇది ఒకటి ఇరిగిపోయింది, ఇక్కడ ఉండేది అక్కడి నుంచి ఇక్కడికి గెంతింది, అయిపోయింది ఇంకా దాని పని. మొన్న గాలి వేసిందండి బాగా నైటు, ఆ పువ్వులు అయితే చాలా ఉన్నాయి. ఆ గాలికి కొన్ని కొన్ని పడిపోయి. మా బాల్కనీలో అదే కిందన కూడా బాల్కనీ ఉంది కదా, సో అక్కడ కూడా చాలా మొక్కలు పడిపోయి. ఇది నిమ్మ చెట్టు, ఈ నిమ్మకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. మా జామ చెట్టుకి పువ్వు వచ్చింది, కానీ మొక్క అయితే కొంచెం అంటే హెల్తీగా లేదు. మల్బర్ ఫ్రూట్ సూపర్గా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అసలు వర్షం పడితే మొక్కలకైతే అంటే నీట్గా కనిపిస్తాయండి, మొత్తం కడిగేస్తుంది కదా డస్ట్ అంతను, చాలా నీట్గా కనిపిస్తాయి. మల్లె మొక్క చాలా మంచి స్మెల్ వస్తుంది, పచ్చగా ఉన్నాయి మొక్కలైతే. ఇది కూడా నేను స్టెమ్ కటింగ్ చేసుకున్నాను. ఇది కూడా నేను కొమ్మ నాటుకున్నానండి. ఇది ముద్ద మందారం, ఇది ఆరెంజ్ కలర్ అనుకుంటున్నాను, ఆరెంజ్ కలరు. బాగే మొక్క అయితే బాగే బతికింది, కాకపోతే మొగ్గలు ఏం రాలేదు. ఇదైతే కొత్తగా వేసుకున్నాను, ఫిష్ బోన్ ప్లాంట్. ఇంకా మా చామంతులు పూస్తాయి కదా, అవన్నీ ఎండిపోయినవన్నీ విరిస్తాను. ఇంకా ఇవైతే మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి, చిన్న చిన్న మొక్కలు వచ్చి. ఇదండి మా టమాటోస్ అయితే అక్కడ ఉన్నాయి. అక్కడ ఒక మందారం ఉంది, ఆ మందారం ఇప్పుడు ఈడుతుంది. మంచి కలర్ ఇలాంటి లైట్ పింక్ వస్తుంది. అక్కడ ఒక టమాటీలు ఉన్నాయి. కానీ సమ్మర్లో ఇలాగ వర్షం అంటే ఉగాది ముందు బాగుంటుంది, భలే ఉంటుంది. వెండి మా మొక్కలు.
ఇంకా నేను వేసుకున్న పెయింటింగ్ నాకైతే ఎడ్ల బండి బాగా నచ్చింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఎక్కాం చాలాసార్లు అండి. అందుకనేసి నేను చూడగానే ఎడ్ల బండి అయితే కంపల్సరీ వేద్దాం, ఎలాగైనా వేస్తాను అనుకున్నాను. సో చాలా బాగుంది. అక్కడ పల్లకి ఇవన్నీ ఎలిఫెంట్ చాలా బాగా వచ్చింది కదా, ఎలిఫెంట్ ఒకటి. ఇవన్నీ నేను వేసుకున్నవే. కాకపోతే కొన్ని కొన్ని చాలా బాగా వచ్చాయి అనిపిస్తుంది. అన్నీ బాగా వచ్చాయి అనుకుంటున్నాను. కొన్ని అటు ఇటుగా ఉన్న ఈ బండి ఒకటి, ఆ ఎడ్ల బండి ఒకటి, ఏనుగు కలపు చాలా బాగుంది. ఇలాగ పెయింటింగ్ అయితే మొత్తం నేనే వేసుకున్నాను అన్ని దగ్గరలోనూ. ఇలా గార్డెన్లో పెయింటింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే మేడపైకి వచ్చేగానే ఎక్కడికో వచ్చేటట్టు అనిపిస్తుంది. ఇవన్నీ నేనే వేసుకున్నాను. బాగున్నాయి కదా మా ముగ్గులు. అది నీళ్ళ ట్యాంక్ కదా, ఫుల్గా వేసాను. ఇంకా కొన్ని దగ్గరలో వేయాలి. కాకపోతే మళ్ళీ ఆపేసామంటే ఆ ఇంట్రెస్ట్ రాదు. మరి ఎవరికైనా వస్తుందో ఏమో కానీ నాకైతే రాదండి. ఇంకా ఇదంతా వేసాను కొద్ది రోజులు కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది. మరి ఇంకా అసలు పెయింట్ కూడా అలాగే పాడైపోతుంది కానీ ఇంకా వేయట్లేదు. ఇలాగ మొక్కలు వేసుకొని ఇలా పెయింటింగ్ వేసుకుంటే చాలా బాగుంటాయి. గోళాలకు కూడా వేయాలనుకున్నాను, కాకపోతే చెప్పాను కదా మధ్యలో ఆపేసాను. మళ్ళీ ఎప్పుడో ఇంట్రెస్ట్ వస్తే మళ్ళీ మొత్తం వేసేస్తాను. ఇంకా ఎండైనా వానైనా ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా తప్పదు, వేసేస్తాను, ఇంకా ఆగను మరి. అట్లా చేస్తాను నేనైతే. ఇక్కడైతే ఒక వంకాయ వచ్చింది. ఇంకా ఇది ముద్దుగోరింటి మొక్క, ఏ కలర్ వస్తుందో తెలియదు. కొన్ని కొన్ని అయితే సమ్మర్లో పోస్తాయి కదని కనకాంబరాలు అవన్నీ వేసుకుంటున్నానండి. అంటే ఇదంతా చామంతులతో ఖాళీ అయిపోయింది కదా, మళ్ళీ కొన్ని కొత్త మొక్కలు వేసుకుంటే మళ్ళీ పూస్తాయి. అప్పుడు మన గార్డెన్ మళ్ళీ కలకలలాడుతుంది. ఇది నా గార్డెన్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.